నమస్కారం. Jai Telugu Talli TV వీక్షకులకు స్వాగతం. దయచేసి జై తెలుగు తల్లి టీవీని సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ చేయండి.
హిందూ సంప్రదాయంలో మానవుని జీవన విధానం సంపూర్ణంగా దైవ ప్రసాదంగా భావిస్తారు. హిందూ గ్రంథాలు, వేదాలు, శాస్త్రాలు, పురాణాలు, ఇతిహాసాలు, స్తోత్రాలు వంటి వాటిలో ఉన్న అనేక విషయాలు మానవుడు ఏ విధంగా ఆచరిస్తే ఉపకరిస్తాయో తెలియజేశాయి. ఆచరణ ఫలితాలు శాస్త్రీయంగా నిరూపించబడ్డాయి కూడా. అందులో భాగంగా గర్భిణీ స్త్రీల విషయంలో శ్రీ లలితాదేవి ఆరాధన, నివేదన, ప్రసాద స్వీకరణ, ఆహార నియమావళి, ఆచరణ, మాతృమూర్తులగు స్త్రీల కొరకు లలితా సహస్రనామ స్తోత్రములో వరుసగా తొంభై ఎనిమిదో శ్లోకం ఖట్వాంగాది ప్రహరణ, వదనైక సమన్విత నుండి స్వాహ, స్వధామతిర్మేధ, శృతి, స్మృతి, రనుత్తమా నూట పదో శ్లోకం వరకు చెప్పబడింది. ఖట్వాంగాది ప్రహరణ, వదనైక సమన్విత, పాయసాన్న ప్రియ, త్వక్స్థ, పశులోక భయంకరి, అమృతాది మహాశక్తి సంవృత డాకినీశ్వరి అనే శ్లోకాల ప్రకారం విశుద్ధి చక్రంలో శ్రీ లలితా పరాదేవతయే డాకినీ దేవతగా కొలువై ఉంది. ఈ దేవత ఎర్రని ఛాయతో త్రినేత్రాలు కలిగి ఉంటుంది. ఈమె ఖట్వాంగాన్ని, ఖడ్గాన్ని, త్రిశూలాన్ని ఆయుధాలుగా ధరించి మొదటి నెలలో గర్భస్థ శిశువునకు ఏ విధమైన ఆటంకాలు లేకుండా పిండవృద్ధి జరిగేలా సంరక్షిస్తుంది. ఈమె త్వక్స్థ, చర్మమనే ధాతువునకు అధిదేవత. ఏ విధమైన చర్మరోగాలు సోకకుండా తేజోవంతమైన చర్మాన్ని శిశువునకు అనుగ్రహిస్తుంది. ఈమెకు పాయసాన్నం ప్రీతి. బియ్యంను పాలల్లో ఉడికించి బెల్లం జోడించి తదుపరి ఆవునెయ్యిని కలిపిన పాయసాన్న ప్రసాదమును లలితా సహస్రనామ పారాయణం చేసిన పిమ్మట నివేదనను చేసి దానిని పవిత్ర భావనతో గర్భిణీ స్త్రీ మొదటి నెలలో స్వీకరిస్తే చక్కగా పిండాభివృద్ధి జరుగుతుందని భక్తులు భావిస్తారు. అనాహతాబ్జ నిలయ శ్యామాభా వదనద్వయ దంష్ట్రోజ్వల క్షమాలాదిధర రుధిర సంస్థిత కాలరాత్ర్యాది శక్త్యోగవృత స్నిగ్ధౌదన ప్రియ మహావీరేంద్ర వరద రాకిన్యంవా స్వరూపిణి అనే శ్లోకాల ప్రకారం అనాహత చక్రంలో శ్రీ లలితా పరాదేవత రాకిని దేవతగా కొలువై ఉంది. ఈమె శ్యామ వర్ణంలో రెండు ముఖాలతో అక్షమాల, శూలం, డమరుకం, చక్రాలను ధరించియుంటుంది. ఈమె రుధిర సంస్థిత, రక్తం అనే ధాతువుకు అధిదేవత. ఈమెకు స్నిగ్ధానం అంటే నేతి అన్నం ప్రీతి. ఆవునెయ్యితో కలిపిన అన్నప్రసాదమును భక్తి శ్రద్ధలతో లలితా పారాయణం చేసిన పిమ్మట అమ్మవారికి నివేదన చేసి సద్భావనతో గర్భిణీ స్త్రీ రెండవ నెలలో స్వీకరిస్తే శిశువు చక్కగా రక్తపుష్టితో వృద్ధి చెందుతుందని విశ్వసిస్తారు భక్తులు. మణిపూరాబ్జ నిలయ వదనత్రయ సంయుత వజ్రాదికాయుధోపేత డామర్యాదిభిరావృత రక్తవర్ణా మాంసనిష్టా గుడాన్న ప్రీత మానస సమస్త భక్తసుఖదా లాకిన్యంబా స్వరూపిణి అనే శ్లోకాల ప్రకారం మణిపూర చక్రంలో శ్రీ లలితా పరాదేవత లాకినీ దేవతగా కొలువై ఉంది. ఈమె రక్తవర్ణంలో మూడు శిరస్సులతో వజ్రం, శక్తి, దండం, అభయముద్రలను ధరించి ఉంటుంది. ఈమె మాంసనిష్ట, మాంసం అనే ధాతువునకు అధిదేవత. ఈమెకు గుడాన్నం అంటే బెల్లపు పొంగలి ప్రీతి. అన్నం, బెల్లం, ఆవు నెయ్యిలతో తయారు చేసిన పొంగలి ప్రసాదమును లలితా పారాయణమనంతరం అమ్మవారికి నివేదన చేసి భక్తితో గర్భిణీ స్త్రీ మూడవ నెలలో స్వీకరిస్తే శిశువు దేహంలో మాంసవృద్ధి గావిస్తుందని భక్తుల విశ్వాసం. స్వాధిష్టానాంబు జగతా చతుర్వక్త్ర మనోహర శూలాద్యాయుధ సంపన్న పీతవర్ణాతిగర్విత మేధోనిష్టా మధుప్రీత బందిన్యాది సమన్విత దద్యన్నాసక్త హృదయ కాకినీ రూపధారిణి అనే శ్లోకాల ప్రకారం స్వాధిష్టాన చక్రంలో శ్రీలలితా పరాదేవత కాకినీ దేవతగా కొలువై ఉంది. ఈమె బంగారు ఛాయలో నాలుగు ముఖాలతో శూలం, పాశం, కపాలం, అభయముద్రలు ధరించి ఉంటుంది. ఈమె మేధోనిష్ట, మేధ అనే ధాతువుకు అధిదేవత. ఈమెకు దద్యన్నం అంటే పెరుగన్నం ప్రీతి. అన్నంలో ఆవుపాల పెరుగుతో కలిపిన ప్రసాదమును లలితా పారాయణం పిమ్మట అమ్మవారికి ప్రీతిగా నివేదన చేసి సద్భావనతో గర్భిణీ స్త్రీ నాల్గవ నెలలో స్వీకరిస్తే శిశువునకు మేధావృద్ధి కలుగుతుందని నమ్ముతారు భక్తులు. మూలాధారాంబుజారూఢ పంచవక్త్రాస్తి సంస్థిత అంకుశాది ప్రహరణా వరదాది నిషేవిత ముద్గౌదనాసక్త చిత్తా సాకిన్యంబాస్వరూపిణి అనే శ్లోకాల ప్రకారం మూలాధార చక్రంలో శ్రీ లలితా పరాదేవత సాకినీ దేవతగా కొలువై ఉంది. ఈమె ఐదు ముఖాలతో అంకుశం, కమలం, పుస్తకం, జ్ఞానముద్రలను కలిగి ఉన్నది. ఈమె అస్థి సంస్థిత, అంటే ఎముకలు అనే ధాతువునకు అధిదేవత. ఈమెకు ముద్గౌదన అంటే కట్టుపొంగలి ప్రీతి. పెసరపప్పు, మిరియాలు, జీలకర్ర, ఆవునెయ్యితో కలిపిన అన్నప్రసాదాన్ని లలితా పారాయణం పిమ్మట అమ్మవారికి నివేదన చేసి భక్తితో గర్భిణీ స్త్రీ ఐదవ నెలలో స్వీకరిస్తే శిశువునకు దృఢమైన ఎముకలు వృద్ధి చెందుతాయని భక్తుల నమ్మకం. ఆజ్ఞా చక్రాబ్జనిలయ శుక్లవర్ణ షడానన మజ్జా సంస్థా హంసవతి ముఖ్యశక్తి సమన్విత హరిద్రాన్నైక రసికా హాకిని రూపధారిణి అనే శ్లోకాల ప్రకారం ఆజ్ఞా చక్రంలో శ్రీ లలితా పరాదేవత హాకిని దేవతగా కొలువై ఉన్నది.
ఈమె శుక్రవర్ణంలో ఆరు ముఖాలుతో శోభిల్లుతుంది. ఈమె మజ్జా సంస్థ. మజ్జ అంటే ఎముకల లోపలున్న గుజ్జు. ఈమె మజ్జా ధాతువునకు అధిదేవత. ఈమెకు హరిద్రాన్నం అంటే పులిహారం ప్రీతి. ఈ పులిహార ప్రసాదంను లలితా పారాయణం పిమ్మట అమ్మవారికి నివేదన చేసి భక్తి విశ్వాసములతో గర్భిణీ స్త్రీ ఆరవ నెలలో స్వీకరిస్తే శిశువు ఎముకలలో మజ్జాధాతువు వృద్ధి చెంది పరిపుష్టి పొందుతుందని భక్తుల విశ్వాసం. సహస్రదళ పద్మస్థా సర్వవర్ణోపశోభిత సర్వాయుధధరా శుక్ల సంస్థిత సర్వతోముఖి సర్వౌదన ప్రీతచిత్తా యాకిన్యం వా స్వరూపిణి స్వాహా స్వధామతిర్మేధా శృతి స్మృతిరనుత్తమ అనే శ్లోకాల ప్రకారం సహస్రార చక్రంలో శ్రీ లలితా పరాదేవత యాకినీ దేవతగా కొలువై ఉంది. ఈమె సర్వవర్ణాలతో సర్వాయుధాలను ధరించి ఉంటుంది. ఈమె శుక్ల సంస్థిత, జీవశక్తికి అధిష్టాన దేవత. ఈమెకు సర్వోదన అంటే పాయసాన్నం, నేతి అన్నం, గుడాన్నం, దద్యన్నం, కట్టుపొంగలి, హరిద్రాన్న ప్రసాదములు ప్రీతి. ఈ ప్రసాదాలను వరుస క్రమంలో ఆరు రోజులు లలితా పారాయణమనంతరం అమ్మవారికి నివేదన చేసి సద్భావనతో అమ్మను స్మరిస్తూ గర్భిణీ స్త్రీ ఏడవ నెలలో స్వీకరిస్తే శిశువు సంపూర్ణమైన దేహాకృతిని దాల్చి పరిపూర్ణంగా వృద్ధి చెందుతుందని భక్తులు విశ్వసిస్తారు. ఇక ఎనిమిదో నెల నుండి శిశు జననం వరకు సంపూర్ణ భక్తి విశ్వాసాలతో శ్రీ లలితా అమ్మవారిని ఆరాధిస్తూ క్షీరాన్నాన్ని నివేదన చేస్తూ స్వీకరిస్తే చక్కటి ఆయురారోగ్యాలతో ప్రజ్ఞావంతులైన తేజోమయ సంతానం కలగడం తథ్యం అని భక్తుల విశ్వాసం. సర్వేజనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. జై తెలుగు తల్లి, జై జై తెలుగు తల్లి.
నమస్కారం. జై తెలుగు తల్లి టీవీ వీక్షకులకు స్వాగతం. దయచేసి జై తెలుగు తల్లి టీవీని సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ చేయండి.